Welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అదేంటి అసలు ఎగ్జామ్స్ టైంలో అసలు మాకు టైమే ఉండదంటది, రోజు ఒక వీడియో పెట్టడానికే కష్టపడుతున్నా అంటది, రోజు 2 వీడియోలు ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. సో నేను ఏదైనా వీడియో పెట్టాను అంటే అది చాలా ఇంపార్టెంట్ అయితేనే పెడతాను. అంటే ఒకవేళ కనుక ఒక రోజులో ఇంకొక వీడియో వచ్చింది అంటే ఖచ్చితంగా మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ కోసము అంటే ఒకళ్ళు ఇద్దరు అడిగితే కమెంట్ చేసి సరిపోతుందండి. కానీ ఈ మధ్యకాలంలో హౌస్ వైఫ్స్ అండి, ఒక ఎగ్జామ్ అనే కాదు, groups అనే కాదు, పడ్డ ప్రతి ఎగ్జాము రాస్తున్నారు, వాళ్ళ సత్తా వాళ్ళు చూపించుకుంటున్నారు. సో ఇంకా చాలామంది వాళ్ళని అలా చూసినప్పుడల్లా వాళ్ళకి ఏంటిదంటే ఒక మోటివేషన్ ఒక్కటే ల్యాక్ అవుతుంది. అక్క నిజంగా చదవాలని అనిపిస్తుంది మిమ్మల్ని చూసినప్పుడల్లా, అరే మనలాంటి హౌస్ వైఫే కదా చదువుదాం మనం కూడా అని చెప్పేసి చాలామంది రీస్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారండి. పెళ్ళయ్యాక అంటే ఇనిషియల్ డేస్లో మనం అసలు నిజంగా చదవాలని అనిపించదు, కొత్త లైఫ్ న్యూ లైఫ్గా అంటే కొత్త కొత్త వ్యక్తులు మన జీవితంలోకి వస్తూ ఉంటారు, అన్నీ అటు తిరగడం ఇటు తిరగడం ఇవే ఉంటుంది. అసలు కెరీర్ అనేది పెళ్ళైన తర్వాత చాలామంది స్టాప్ చేసేస్తారు, అంటే ఇంకా కుదరకపోవడం వల్ల. అంటే నెక్స్ట్ పిల్లలు వచ్చాక మొత్తానికి కెరీర్ అయితే మొత్తానికి స్టాప్ అయిపోతుందండి. ఎందుకంటే మనం చేయలేము, పిల్లల్ని చూసుకోవడమే పెద్ద పనిలాగా అనిపిస్తుంది, అదే పెద్ద తలనొప్పిరా బాబు ఇంకేం చదువుతాం రా అని చెప్పేసి వదిలేస్తారు. కానీ వన్స్ పిల్లలు కొంచెం పెద్ద పెరుగుతున్నారు అంటే ఇప్పుడు స్కూల్ టైం అయితే స్కూల్ ఏజ్ వచ్చిందనుకోండి, అప్పుడు కొంచెం మనకంటూ కొంచెం అనేది రిలాక్స్ అయితే ఉంటుంది. నాకు కూడా అంతేనండి, ఇనిషియల్ డేస్లో నాకు అసలు చాలా అంటే చాలా కష్టమయ్యేది. 2018 నుంచి నా జర్నీ అయితే స్టార్ట్ అయిందండి, నా ఈ యూపీఎస్సీ జర్నీ. కానీ నాకు 2023 వరకు చాలా అంటే చాలా హెక్టిక్గా ఉంది. పెళ్ళైన తర్వాత పిల్లలు వచ్చాక అట్లీస్ట్ ఒక 6-7 ఇయర్స్ వరకు ఒక మదర్ అయితే ఏం చేయలేదండి. 5 ఇయర్స్ వచ్చాయి కదా ఇంకా రీస్టార్ట్ చేయలేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అది వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది. నేను కూడా అదే అనుకున్నాను, పిల్లలకు ఒక 3-4 ఇయర్స్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. అది కూడా కష్టమే, ఇప్పటికీ కష్టమే. వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు కానీ ఫస్ట్ సెకండ్ క్లాస్ వాళ్ళకైతే ఎగ్జామ్స్ ఉన్నాయంటే మాత్రం నిజంగా ఆ ఎగ్జామ్స్ వాళ్ళ కోసం పెట్టినట్టుండదు, నా కోసం పెట్టినట్టే అనిపిస్తుంది. మీకు ఇలానే అనిపిస్తుందా ఏమో? వర్క్ షీట్స్ ఇస్తూ ఉంటారు, వాటిని డైలీ ప్రాక్టీస్ చేయమని చెప్తూ ఉంటారు. సో నాకైతే ఈవినింగ్ టైంలో చాలామంది అడుగుతారు కదా, అక్క మీకు ఎలా అనిపిస్తుంది అక్క అసలు ఇంతగానం చదవాలని, మీరు అసలు పక్క ఇంటి వాళ్ళతో మాట్లాడరా, ఏ ఈవెంట్స్కి వెళ్ళారా అని చెప్పేసి అందరు అడుగుతూ ఉంటారండి నన్ను. నేను వెళ్తానండి. నిన్న మా చెల్లి వాళ్ళ పాప బర్త్డే ఉంది, ఫస్ట్ బర్త్డే ఉందని చెప్పాను కదండి మీకు లాస్ట్ వీక్. సో నిన్న బర్త్డేకి వెళ్ళొచ్చానండి. అంటే నిన్న సండే మొత్తం ఇంకా చాలా టైర్డ్ అయిపోయామన్నమాట. నైట్ పూట ఇంకా చదువుకోలేదు. ఇంకా అందుకనే అంటే ఇలాంటి ఈవెంట్స్ వచ్చినప్పుడు నేను మన ఛానల్లో చాలా వరకు చెప్తూనే ఉన్నాను, ఒక హౌస్ వైఫ్కి చదువుకోవాలి అంటే మ్యారేజ్ అయిన తర్వాత it's very difficult అనమాట. అంటే చదువుకుందామని కూర్చున్నప్పుడే చాలా పనులు వస్తాయి. ఎట్లా అంటే బుక్ తీయగానే ఆటోమేటిక్గా అంటే పనులకు ఈ బుక్ ఓపెన్ చేయడానికి ఏదో లింక్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. నేను ఒక్క పేజీ సాయంత్రం పూట మా పిల్లలు వచ్చాక చదవడానికి 2 గంటలు కష్టపడతాను. అటు ఇద్దరిని అంటే స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ తినిపించిన తర్వాత వాళ్ళిద్దరికీ హోంవర్క్ చేపియాలి, వాళ్ళిద్దరికీ హోంవర్క్ చేయించుకుంటే కూడా చదవాలండి. నేను చెప్పాను కదా సో ఇంకా వాళ్ళకి చేపించిన తర్వాతనే నేనైతే చదువుకోవాలి. కానీ ఎగ్జామ్ చాలా దగ్గరకు వస్తుందండి. నాకు కూడా చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఎంత మోటివేషన్ ఇచ్చినప్పటికీ ఎంత ఒకరి యొక్క అంటే చాలామంది అంటూ ఉంటారు కదా, అక్క మీరు మిమ్మల్ని చూస్తేనే మాకు మోటివేషన్ అనిపిస్తుంది, మీరు అట్లా చదువుతూ డైలీ అట్లీస్ట్ ఒక 5 నిమిషాలన్నా కనిపించండి వీడియోలో, సో that మాకు కూడా చదవాలనిపిస్తుంది. ఎప్పుడైనా మేము లో అనిపించినప్పుడు మీ వీడియోస్ చూడగానే ఆటోమేటిక్గా ఏందో ఎనర్జీ వచ్చేసినట్టు మాకు కూడా చదవాలి అన్న ఉత్సాహం అయితే పెరుగుతూ ఉంటుంది అని చెప్పేసి చాలామంది అంటారు కదండి. నిజంగా నాకు కూడా చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది ఒక్కొక్కసారి. ఏంటి నిజంగా అసలు ఒక హౌస్ వైఫ్కి మ్యారేజ్ అయ్యాక జాబ్ కొట్టడం కష్టమా, నిజంగా చేయలేరా, ఇటు పిల్లల్ని చూసుకుంటా ఇంటిని చూసుకుంటా చదువుకోవడం అనేది నిజంగా కుదరదా అని చెప్పేసి చాలా బాధేస్తుంది. కాకపోతే ఎప్పుడైతే మనము ఇష్టపడి పని చేస్తామో, ఏదైనా సరే ఇష్టంతో చేస్తే ఖచ్చితంగా ఏ కష్టమైనా ఇష్టంలానే అనిపిస్తుందండి. నిజంగా ఏడ్చేస్తాను, కానీ తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా నాది నేనే సెట్ అయిపోతాను. చూడండి, అంటే నేననే కాదు, ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి పిల్లలు వచ్చాక చదవడం అనేది చాలా కష్టం అండి. కానీ మనం ఏం చేయాలంటే వాళ్ళు మన వల్లనే వచ్చారు, సో వాళ్ళని తిట్టలేము. అట్లాంటి టైంని మనము ఒక రోజులో 24 గంటల్ని కాస్త 48 గంటలు చేయమని చెప్పలేము. సో అన్నిటినీ అడ్జస్ట్ చేసుకుంటా చెప్తున్న ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ ఉంటుందండి. జస్ట్ మనము ఆ టైం కోసం వెయిట్ చేయాలంతే. మా ఊర్లో కూడా చాలామంది హోటల్ నడుపుకుంటూ, ఇందాకే వీడియో చూశానండి సుమన్ టీవీ వాళ్ళది, మహబూబాబాద్లో ఒక ఆమె జ్యోతి అని, ఆ జ్యోతి గారు తను హోటల్ నడుపుకుంటూ జేఎల్ పోస్టు ఇంకా టీజీటీ ఇవన్నీ కొట్టారంట. 3 గవర్నమెంట్ జాబ్స్ కొట్టిందంటండి. సీరియస్లీ తనకు ఇంటర్ 10th చదివే బాబులు ఉన్నారంట. తనకి ఇంటర్ ఫస్ట్ ఇయర్లోనే మ్యారేజ్ అయిందంట. నిజంగా అంటే ఖచ్చితంగా తన ఏజ్ ఒక 40 ప్లస్సే ఉండుంటుంది ఇప్పటికీ. అంటే ఆ ఏజ్లో కూడా ఆడవాళ్ళు హోటల్ రన్ చేసుకుంటూ చదవడం అంటే చాలా గ్రేట్ థింగ్ అనిపించింది. సో కష్టపడితే ఏదైనా చేయగలమండి. పిల్లలతో ఉన్న వాళ్ళు చదవలేరు అని అనుకుంటారు, కష్టమవుతుంది. కానీ ఆ కష్టాన్ని కూడా మనము కొంచెం ఇష్టం చేసుకొని చదివితే ఖచ్చితంగా మనకు విజయం అనేది వస్తుంది. కాకపోతే మనం వెయిట్ చేయాలంటే. చాలామంది అడుగుతున్నారు కదా, అక్క మీరు ఎట్లా చదువుకుంటున్నారు పిల్లల్ని చూసుకుంటా, మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు అసలు మీ టైం షెడ్యూల్ చెప్పండి అని చెప్పేసి మెయిల్స్ చేస్తున్నారండి. నిజంగా నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, మీరు చెప్తే మీరు నమ్మరు. అంటే లేడీస్ గురించి నేను ఇట్లా మెయిల్లో అట్లా చెప్పడం అనేది నాకు అంత, అంటే ఈ వీడియోస్లలో చెప్పడం అనేది నాకు అంత మంచిగా అనిపించదు అనమాట. అంటే కొంతమంది సపరేట్గా మెయిల్స్ ఎలా చేస్తారంటే, అక్క మేము చదువుకుంటున్నప్పుడే ఇన్లాస్ వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు అన్నం పెట్టమని అంటారు టైంకి, అంటే నన్ను చదువుకోనియకుండా ఇండైరెక్ట్గా వాళ్ళకి నేను చదువుకోవడం ఇష్టం ఉండదు, బుక్ తీయగానే రండి అన్నం పెట్టమని అంటారు, మళ్ళీ ఒకరికి పెట్టిన తర్వాత మళ్ళీ పుస్తకం పట్టుకోగానే మళ్ళీ ఇంకొకరు వచ్చి అన్నం పెట్టమని అంటారు. ఇలా ప్రతిరోజు ఇంతే ఉంటుంది. నాకంటూ ఇట్లా కనీసం ఇన్ని పనులు చేసిన తర్వాత ఇట్లా పడుకుందాం కొంచెం సేపు అన్నా ఇట్లా నడుము వాలుద్దాం అన్నా కూడా అసలు అట్లాంటి టైం కూడా లేదు. ఒక డే మొత్తం పేరు మీద ఏం రోగం వచ్చినా నొప్పి వచ్చినా అసలు ఇంకొక హెల్ప్ అనేది ఉండదు, మనమే చేసుకొని చావాలి. ఇంత గొడ్డు చాకిరీ చేస్తా కూడా చదవడం అనేది అసలు ఆలోచన కూడా రాదు సిస్టర్, ఎట్లా చదవాలక్క అని చెప్పేసి చాలామంది మెయిల్ చేస్తున్నారు. మా ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ చెప్పండి అని చెప్పేసి. కేవలం అంటే మీ యొక్క బాధలన్నీ విన్న తర్వాత అంటే ప్రతి ఒక్కరికి అలానే ఉంటుంది సిచ్యువేషన్స్ అని చెప్పడానికైతే నేను ఈ వీడియో చేశానండి. నిజంగా 4 తర్వాత నాకు అస్సలు చాలా అంటే చాలా హెక్టిక్గా అనిపిస్తుంది. చదవడానికి అసలు 1% కూడా ఛాన్స్ ఉండదు. స్టిల్ అంటే ఏంటిదంటే నాకు భయం వేస్తుంది అనమాట. నేను ఒక రోజులో అనుకున్న పోర్షన్ చదవలేకపోతే నిజంగా నా వెనకాల చాలామంది అంటే నా ముందు చాలామంది వెళ్ళిపోతారేమో, అంటే వెనకాల ఉండే వాళ్ళందరూ ముందు వెళ్ళిపోతారేమో, వాళ్ళు ఇంకెక్కువ చదివేస్తారేమో అన్న భయం అయితే ఒకటి ఉంటుంది. ఇంట్లో ఒక్కలే కూర్చొని చదువుకునే వాళ్ళకి మోటివేషన్ అనేది ఎట్లా రావాలి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. నిజంగా ఇట్లా మోటివేషన్ రావాలంటే మనకంటే ఒకరు ఎవరన్నా చదువుకునే వాళ్ళు ఉంటే ఆహా వాళ్ళు అది చదువుతున్నారు, నేను వాళ్ళకంటే ఎక్కువ చదవాలి అని చెప్పేసి. ఇప్పుడు మన స్కూల్లో కానీ ఇంటర్లో కానీ బీటెక్లో కానీ అంతా ఇదే కదండి, వాళ్ళు చదువుతున్నారు, వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, సరే వాళ్ళకి సెకండ్ ర్యాంక్ వచ్చింది, నాకు ఈసారి ఫస్ట్ ర్యాంక్ రావాలి అని చెప్పేసి ఇలా మనం పోటీ పడి చదువుతూ ఉంటాం. కానీ మ్యారేజ్ అయ్యాక ఇట్లాంటి గవర్నమెంట్ ఎగ్జామ్స్కి కానీ ఇంకేదైనా ఎగ్జామ్కి కానీ ప్రిపేర్ అవ్వాలంటే మనకి ఎట్లా అసలు ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది, నేను ఇట్లా కష్టపడి చదివినా నాకు ర్యాంక్ వస్తుంది అని ఎట్లా వస్తుంది, అయినా లో అయినప్పుడు ఆటోమేటిక్గా మోటివేషన్ అనేది ఎలా రావాలి అని చెప్పేసి చాలామంది అడుగుతూనే ఉంటారు సిస్టర్స్. ఇంకా ఈ మధ్యకాలంలో బ్రదర్స్ కూడా అడుగుతున్నారు, అక్క నిజంగా చెప్పండి అక్క, మీ వల్ల సిస్టర్సే కాదు మేము కూడా చాలా అంటే చాలా మోటివేట్ అవుతూ ఉంటాము, చెప్పండి అసలు మీకు అంత మోటివేషన్ ఎట్లా వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అసలు మోటివేషన్ అనేది మన నుంచి మనకే రావాలండి. నేను అదే చెప్తుంటాను, మీరు ఎక్కువ ఏ టైంలో అంటే ఎక్కడ ఏ స్పేస్లో ఎక్కువ కూర్చుంటారో అంటే ఇప్పుడు కొంతమందికి సపరేట్గా స్టడీ హాల్లో ఈ మధ్య స్టడీ హాల్కి వెళ్ళి మరీ చదువుకుంటున్నారు కొంతమంది, అంటే వాళ్ళని వీళ్ళని చూసన్నా ఎక్కువ చదువుతారని చెప్పేసి. ఇంకా కొంతమంది పెట్టలేని వాళ్ళు అంటే కొన్ని ఫ్రీగా ఉంటే వెళ్తారు, కొంతమందికి ఫ్రీగా ఉండవు కదా, డబ్బులు పే చేయాల్సిన వాళ్ళైతే ఇంట్లోనే కూర్చొని చదువుకుంటారు. నేనైతే నాకు ఎక్కడ ఇంట్లో ఎక్కడ చూసినా నా రాతలే ఉంటాయి, నా పిచ్చి రాతలే అన్నీ, అంటే గోడల మీద అట్లా పేస్ట్ చేసుకుంటూ ఉంటాను పేపర్స్ని. లేదంటే ఇండియన్ మ్యాప్ ఉంటుంది, ఇంకా లేదంటే లబాస్నా ఎల్బిఎస్ నా గురించి ఒకటి ఉంటుంది. అప్పుడప్పుడు నేను నా బెడ్రూమ్లో డోర్ వెనకాల స్మితా సబర్వాల్ ఆ మ్యామ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట, ఆ మ్యామ్ది ఉంటుంది. నెక్స్ట్ అమ్రపాలి కాటా గారు, ఆ ఇద్దరు మేడమ్స్ది ఉంటుంది. మెయిన్గా అనుదీప్ దురిశెట్టి సార్ది అయితే నా ఫోన్లో స్క్రీన్ సేవర్ అనమాట. సార్ని ఖచ్చితంగా నేను ఎట్లనన్నా సరే గ్రూప్ 1 కొట్టేసి, లేదంటే యూపీఎస్సీ క్లియర్ చేసి, ఒకవేళ యూపీఎస్సీ కానీ క్లియర్ చేయలేకపోతే అట్లీస్ట్ గ్రూప్ 1 అన్న క్లియర్ చేసి ఖచ్చితంగా అనుదీప్ దురిశెట్టి సార్ని అయితే కలవాలి. నాకు అంటే ఇంకా చెప్పాను కదండి, ఐ డ్రీమ్స్లో అంజలి మ్యామ్ ఉన్నారు కదా, అంజలి మ్యామ్ గారు ఖచ్చితంగా నన్ను అయితే ఇంటర్వ్యూ చేయాలి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా. నేను అది గట్టిగా పెట్టేసుకున్నాను అనమాట. ఇట్లాంటి గోల్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్గా మైండ్ నిద్రపోయేటప్పుడు ఇలాంటప్పుడు కొంచెం లేస్తాను అనమాట నేను. అంటే చాలా వరకు నేనైతే అంటే నాకు కూడా లో అనిపిస్తే నేనేం చేస్తా తెలుసా, అంటే మీరు నమ్ముతారో నమ్మరో కానీ అంటే చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, నేను ఈ మధ్యకాలంలో ఏ షార్ట్ వీడియో పెట్టినా కూడా దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అన్స్టాపబుల్ అని చెప్పేసి వీడియో పెడతాను కదండి. ఇనిషియల్ డేస్లో నాకు అన్స్టాపబుల్ అసలు ఆ వీడియో సాంగ్ ఎప్పుడూ చూడలేదు, జస్ట్ ఆ మ్యూజిక్ని వాడుకునేదాన్ని. కానీ తెలిసేది కాదు. కానీ కొన్ని ఒక్కసారి ఒక 2-3 మంత్స్ బ్యాక్ అసలు అన్స్టాపబుల్ ఏంటి, అసలు ఆ మ్యూజిక్ ఏంటి అని చెప్పేసి ఆ వీడియో సాంగ్ అయితే విన్నాను. వీడియో సాంగ్ విన్నప్పటి నుంచి సీరియస్లీ నా రింగ్ టోన్ అదే అనమాట. మీరు ఎప్పుడైనా వీడియోస్లో కూడా వినొచ్చు, వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా అప్పుడప్పుడు నాకు ఆ రింగ్ టోన్ అనేది మీకు వినిపిస్తూ ఉండాలి. ఎందుకంటే 2-3 డేస్ బ్యాక్ కూడా ఒక వీడియో చేస్తుంటే సాంగ్ లాస్ట్లో వచ్చింది. సో అదే అనమాట. ఇట్లాంటి నాకు బయట నుంచి మోటివేషన్ రాదు, నేనే ఒకరికి మోటివేషన్ ఇస్తాను. మరి నాలాంటి వాళ్ళకి మోటివేషన్ ఎట్లా వస్తుందంటే ఇట్లా రింగ్ టోను, లేదంటే పొద్దున్న అలారము భరత్ అనే నేను ఆ సాంగ్ పెట్టుకుంటాను. అంటే ప్రతిరోజు ఇంకా అంటే కొన్ని కొన్ని ఇన్స్పిరేషనల్ సాంగ్స్ ఉంటాయి చూడండి, ఇంకా అట్లాంటి సాంగ్స్ అయితే వింటూ ఉంటాను. ఇంకా అప్పుడప్పుడు అయితే ఏమనిపిస్తుంది అంటే ఇంకా బాగా ఇంకా ఏడ్చేస్తానండి. ఒక్కొక్కసారి ఏడ్చేసినప్పుడు అయితే మన షణ్ముఖ్ జస్వంతిది ఒక సినిమా ఉంటుంది కదండి, సూర్య మూవీయా, సూర్య మూవీ అయినా సాఫ్ట్వేర్ డెవలపరా, సూర్య మూవీ, సూర్య మూవీలో లాస్ట్ సాంగ్ ఉంటుంది కదండి, నాకు ఆ సాంగ్ అంటే చాలా ఇష్టము. అది కూడా నన్ను అప్పుడప్పుడు నేను లో అయినప్పుడు ఖచ్చితంగా టీవీలో ఆ సాంగ్ పెట్టుకొని ఏడ్చేస్తాను. అట్లా ఏడ్చినప్పుడు నిజంగా ఏదో ఒక బాధ అంతా నిజంగా ఎగిరిపోయినట్టు అనిపిస్తుంది నాకు. మళ్ళీ నెక్స్ట్ డేకి ఒక రిఫ్రెష్ అనేది వస్తుంది, మైండ్లో ఉన్న భారం అంతా ఏడుపు అంతా పోతుంది, ఆటోమేటిక్గా నా మైండ్ అనేది రిలాక్స్ అయితే అవుతుందండి ఇట్లాంటి మోటివేషనల్ సాంగ్స్ మూవీస్ చూడడం వల్ల. ఇంక ఈ మధ్యనైతే 12th fail అది కూడా చూస్తున్నాను అప్పుడప్పుడు. కానీ ఇంత టైం ఉంటుందా అంటే నిజంగా మనల్ని మనకు ఒకరు చెప్పేవాళ్ళు లేరు, మనల్ని ఒక మోటివేషన్ ఇచ్చేవాళ్ళు లేరు అని అనుకున్నప్పుడు ఇంకా మనము ఇట్లాంటివి చూసే మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి కదా. ఎవరు చెప్తారండి పక్కన కూర్చొని ప్రతిరోజు మోటివేట్ చేయాలంటే ఎవరు చెయ్యరు. సో అందుకనే నన్ను నేనైతే ఇలా మోటివేట్ చేసుకుంటాను. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మెయిల్ చేసి అడిగిన ప్రతి ఒక్కరికి మీ యొక్క ప్రతి ఒక్కరి మెయిల్స్ అయితే చదివాను. అందరి మెయిల్స్లో కామన్గా ఉన్న పాయింట్స్ తీసుకొని వాటికైతే నేను ఇక్కడ చెప్పానని అనుకుంటున్నాను. అంటే చాలామంది అక్క ఇంకొక మెయిల్కి రిప్లై అయితే ఇదన్నమాట ఇప్పుడు నేను చెప్పబోయే ఆన్సరు. అక్క సొంతంగా చదువుకునే వాళ్ళకి మోటివేషన్ ఎట్లా రావాలి అది ఇది అని అంటే నేను అదే చెప్తున్నాను, ఇప్పటివరకు చెప్పింది అదే. ఇంకొక థింగ్ లాస్ట్లో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఓన్గా ఇంట్లో కూర్చొని చదువుకునే వాళ్ళందరికీ స్టడీ హాల్లోనే కూర్చొని చదివితేనే ఇంట్రెస్ట్ అనేది రాదండి, ఇంట్లో కూర్చొని చదువుకున్నా కూడా వస్తుంది. కాకపోతే నేను ఏమంటున్నానంటే అట్లా చదువుకునే మీ అందరికీ నేను ఒకదాన్ని ఉన్నాను అని చెప్పేసి అనుకోండి. ఒక పలానా అక్క చదువుకుంటుంది, ఇద్దరు పిల్లల్ని వేసుకొని చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని అక్క చదువుకుంటుంది కదా, నేను ఎందుకు చదువుకోకూడదు, ఇంట్లో ఇంత పని చేసుకుంటా కూడా అక్క అంత చదివినప్పుడు నేను నాకున్న టైంలో నేను ఎందుకు చదువుకోలేను అని చెప్పేసి అది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఇంట్లో ప్రతి ఒక్క పని మీరే ఎట్లాంటి పనులు చేస్తారో నేను అంతే పని చేస్తాను. ఇంకా నాకు ఒకటి ఎక్స్ట్రా ఇది ఒక యూట్యూబ్ అనేది ఉండింది. సో నేను నా టైంని మేనేజ్ చేసుకొని ఎట్లా చదువుతున్నానో అదంతా వీడియో అయితే తీసానండి. చాలా వరకు మీరు అడిగే ప్రతి ఒక్క డౌట్కి సంబంధించిన అన్నీ నా రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉంటే మీకు తెలుస్తూ ఉంటాయి. నాకు ఇన్ఫర్మేషన్ అనిపించిన ప్రతిదీ నా దగ్గర ఉన్న పీడిఎఫ్స్ అవన్నీ టెలిగ్రామ్లో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. కాకపోతే నా నోట్స్ని పెట్టాలంటే నాకు కొంచెం భయం అనమాట. నా నోట్స్లో ఒకవేళ నేను ఏదైనా చిన్న మిస్టేక్ చేసి రాసాను అనుకోండి, ఆ మిస్టేక్ వల్ల మీకు ఒక మార్క్ పోవడం అనేది నాకు అసలు ఇష్టం ఉండదు.
అందుకే నేను ఏదైనా సరే ర్యాంకర్స్ టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్ళి వాళ్ళే డౌన్లోడ్ చేసి మరీ నేను మీకు ఇస్తున్నాను అనమాట. అక్క మీది పెట్టండి మీది పెట్టండి అంటే నేను చాలా భయం అనమాట నాకు. అందుకే ఒకటి ఈ మధ్య నేను రాసుకున్న పాలిటీ నోట్స్లో ఒక బిట్ అయితే తప్పు రాసుకున్నాను ఎంపీ డిస్క్వాలిఫికేషన్కి సంబంధించి. సీరియస్లీ నేను అది పెట్టుంటే ఒకవేళ అది కనుక బిట్టు పడింది అనుకోండి మిస్ అయ్యే వాళ్ళే కదా అది. అందుకని చెప్పేసి నాకు ఒకరి యొక్క ప్లస్ అవ్వడం మంచిదే కానీ నెగిటివ్ అవ్వడం అనేది నాకు అసలు ఇష్టం ఉండదన్నమాట. నేను ఎప్పటికైనా మీ యొక్క సక్సెస్ జర్నీలో నేను ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నానండి. సో చాలామంది హౌస్ వైఫ్స్ ఇంకా మేము చదవలేము అని అనుకునే వాళ్ళందరికీ చెప్పండి, అందరికీ అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాకపోతే ప్రతి ఒక్కరికి సేమ్ రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి ప్రాబ్లమ్స్. సో ప్రాబ్లం ఏదైనా సరే అందరికీ ఉన్నాయి కదా. సో అందరికీ చదవాలనే ఒకటే థీమ్ ఉంది కాబట్టి కొంచెం కొంచెం ఇష్టం చేసుకొని చదవండి. మనకంటూ ఒక గోల్ ఉన్నప్పుడు ఆ గోల్ మనల్ని నిద్రపోనీయదండి. ఇంకా చదువుకుంటున్నప్పుడు నిద్ర వస్తుంది, దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలక్క అంటే నిద్ర అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, నీకు నాకనే కాదు అందరికీ వస్తుంది, అందరికి వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి, నిద్ర వచ్చినప్పుడు జస్ట్ ఒక వాక్ చేయడమో, లేదంటే have cup of tea, లేదంటే కాఫీ తాగడమో, టీ తాగడమో, లేదంటే ఇంకా బయటికి వెళ్ళి ఒకసారి మాట్లాడడమో, లేదంటే ఫోన్లో మాత్రం మళ్ళీ సోషల్ మీడియాలోకి వెళ్తే ఇంకా చదవాలనే ఇంట్రెస్ట్ అసలుకే రాదు. సో అందుకని చిన్న చిన్న పనులు, లేకపోతే ఫేస్ వాష్ చేసుకొని ఇలా చేసుకుంటూ మిమ్మల్ని మీరు రిఫ్రెష్ చేసుకుంటూ చదవండి. మధ్య మధ్యలో పడుకోండి, ఎవరొద్దన్నారు నిద్ర వస్తే పడుకొని లేవండి, మళ్ళీ రిఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ చదువుకోండి. సో ఇంతే అనమాట. మీ యొక్క మెయిల్స్ చూసాక నిజంగా బాధ వేసింది అనమాట. నా ఛానల్ని చూసి ఇంత ఇంత పెద్ద పెద్ద మెయిల్స్ చేసిన మీకోసం ఏదో ఇంకా ఒక దానికి మనకు ఆన్సర్ కూడా ఎట్లా చెప్పాలనేది అర్థం కాలేదు. లైన్స్ టైప్ చేయలేక మీకోసం సపరేట్గా అయితే వీడియో తీసానండి. చూసారు కదా, నాకు మీలాగానే అన్ని రకాల వర్క్స్ ఉంటాయి, అన్ని రకాల వర్క్స్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ చదువుకుంటాను. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thanks for watching అండి. Bye bye.